Good evening to all and welcome to the session. Am I audible? Oh, Chandu Nayak, pleasant surprise. Please respond. Am I audible? If you guys say yes, I will start the session. ఈరోజు ఈ సెషన్ దేని గురించి అంటే Aspirants to Achievers Course. నేను ఒక కోర్స్ లాంచ్ చేయడం జరిగిందండి. అది దాని పేరు ఏంటంటే Aspirants to Achievers. It is a bilingual course, English and తెలుగులో. Thanks for confirming. Teaching English and తెలుగులో చేయటం జరుగుతుంది. సో ఫస్ట్ ఏంటంటే ఇంట్రొడక్షన్. అసలు ఈ కోర్స్ ఏంటి, ఎవరి కోసము. ఇప్పుడు మనం తీసుకుంటే right now bank exams next month నుంచి, అంటే ఆగస్ట్ నుంచి ఫెబ్ మార్చ్ వరకు కూడా మనకి బ్యాంక్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ప్రిలిమ్స్ అవ్వచ్చు, మెయిన్స్ అవ్వచ్చు. So many bank exams are there. So ఈ బ్యాంక్ ఎగ్జామ్స్కి మనకి మీ అందరికీ తెలుసు, ప్రిలిమ్స్, మెయిన్స్, డిస్క్రిప్టివ్ ఇంగ్లిష్ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. గ్రూప్ డిస్కషన్, ఇంటర్వ్యూ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని సింగిల్ కోర్స్ అన్నమాట, స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు Aspirants to Achievers course. It is like one in all, one stop English course. అసలు ఈ బ్యాంక్ ఎగ్జామ్స్ మనకి ఏమున్నాయి? 2025, 2026 IBPS PO, IBPS clerk, RRB PO, RRB clerk, SBI PO, SBI clerk, ఇంకా ఇన్సూరెన్స్ ఎగ్జామ్స్ చాలా ఉన్నాయండి. It is not free. Who is this Hari? ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇవే కాకుండా ఆర్బీఐ రిలేటెడ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి. So many exams are there. So what is required? ఒక bank exam as a bank aspirant, bank job కావాలి అనుకునే ఒక ఆస్పిరెంట్కి ఏంటి కావాలి? సిలబస్ తీసుకుంటే అది ప్రిలిమ్స్ అవ్వచ్చు, మెయిన్స్ అవ్వచ్చు. మనకున్న సబ్జెక్ట్స్ ఏంటండి? ఒకటి quantitative aptitude, quantitative, I'm sorry, చాలామంది క్యాండిడేట్స్కి they are reasonably good at quantitative aptitude. Next reasoning. చాలామంది candidates across the country they are reasonably good at quantitative aptitude and reasoning. Problem ఎక్కడ వస్తుందంటే ఇంగ్లీష్. అలాగే ఇంకొక డైమెన్షన్ ఉంది, కరెంట్ అఫైర్స్. ఆ డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు చెప్తానండి. Please listen to what I'm saying. 5 minutes you will come to know. ఈరోజు నా స్టూడెంట్స్కి నేను ఏం చెప్తానంటే, రెండు ఏరియాస్లో you should be very strong. ఒకటి ఇంగ్లీష్, రెండోది కరెంట్ అఫైర్స్. ఇవి డిసైడింగ్ ఫ్యాక్టర్స్. మనకి క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, రీజనింగ్ చాలామందికి they are good at these two. కాకపోతే English and current affairs are not good, especially English. English అనేది మేజర్ హర్డిల్ అనమాట, ఎస్పెషలీ మెయిన్స్కి వచ్చినప్పుడు. సో why exclusive English? ఇప్పుడు జనరల్గా మనం ఏంటి, quant, reasoning, English, general awareness ఇవన్నీ ఉన్న కోర్స్ చాలామంది తీసుకుంటారు. ఆఫ్లైన్ అవ్వచ్చు, ఆన్లైన్ అవ్వచ్చు. కాకపోతే ఒక ఎక్స్క్లూజివ్ కోర్స్ తీసుకున్నప్పుడు డెప్త్ కొంత ఎక్కువ ఉంటుంది. ఎక్స్క్లూజివ్ కోర్స్ అన్నప్పుడు డెఫినెట్గా డెప్త్ ఎక్కువ ఉంటుంది. అందుకని why English exclusive course అంటే వన్ రీజన్ డెప్త్ ఒకటి, అండ్ ఎక్స్పర్టీస్. ఎవరైతే చెప్తారో ఆ పర్టికులర్ సబ్జెక్ట్, ఆ ఎక్స్పర్టీస్ కూడా చాలా వరకు సెలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉపయోగపడుతుంది. డెప్త్ అండ్ ఎక్స్పర్టీస్ ఒక పర్టికులర్ సబ్జెక్ట్, అన్ని సబ్జెక్ట్స్ అనుకోండి కొంత డెప్త్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. But one particular subject obviously you can expect a lot of depth, and based on the faculty also expertise you will get benefited. ఇప్పుడు what is there in English, what in English అన్న ప్రశ్న వేసుకుంటే మనకి బ్రాడ్గా grammar, reading comprehension skill, reading comprehension skill deciding factor అండి when it comes to mains, vocabulary. ఈ మూడే కాకుండా mains point of view especially prelims also contextual awareness అనేది చాలా ఇంపార్టెంట్. ఈ కాంటెక్చువల్ అవేర్నెస్ అనేది ఎలా వస్తుందంటే, ఇప్పుడు grammar, reading comprehension skill, vocabulary to some extent ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు, మాస్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా వరకు హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కాంటెక్చువల్ అవేర్నెస్ అన్నది మీరు చేయాలి. అదేంటంటే రీడింగ్ హ్యాబిట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రీడింగ్ హ్యాబిట్ ఉన్నప్పుడు మీకు రీడింగ్ కాంప్రిహెన్షన్ స్కిల్ ఇంప్రూవ్ అవుతుంది, వొకాబ్ ఇంప్రూవ్ అవుతుంది, కాంటెక్చువల్ అవేర్నెస్ డెవలప్ అవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి exam point of view, especially mains point of view.
ఇప్పుడు ఈ కోర్స్ అన్నది ఏంటి? Aspirants to achievers course. ఇందులో ఉన్న సిలబస్ ఏంటి? ప్రిలిమ్స్ రిలేటెడ్ మనకి ఇక్కడ 100+ వీడియోస్ ఉన్నాయండి. ఇంకా వీడియోస్ యాడ్ చేయడం జరుగుతుంది. ప్రిలిమ్స్ రిలేటెడ్ వీడియోస్ ఉన్నాయి, topics plus mains related topics, mains related topics already recorded videos ఉన్నాయి. ఇవి కాకుండా prelims related, mains related, descriptive English. ఇక్కడ రికార్డెడ్ వీడియోస్లో మీకు descriptive English, group discussion, interview ఇవన్నీ కూడా ఉన్నాయండి. Descriptive English especially new pattern point of view live sessions కూడా తీసుకోవడం జరుగుతుంది. Not on everyday basis but on and off అన్నమాట. నెక్స్ట్, ఇది చాలామంది స్టూడెంట్స్ లైవా రికార్డెడ్ అని అడగటానికి అవకాశం ఉంటుంది. మీరు నా సెషన్ ఇప్పుడు వింటున్నప్పుడు you may get a doubt, A sir ఇది లైవ్ సెషన్సా లేకపోతే రికార్డెడ్ వీడియోసా అని చెప్పి. It is a combination of these two. Already అక్కడ 100+ వీడియోస్ ఉన్నాయండి. And based on my experience and expertise already teach చేయటం జరిగింది కొన్ని బ్యాచెస్లో. రికార్డెడ్ వీడియోస్ ఉన్నాయి. అదే కాకుండా మనకి ఇప్పుడు July నుంచి ఫెబ్ వరకు తీసుకుంటే so many exams are there. అది దృష్టిలో పెట్టుకుని లైవ్ సెషన్స్ కూడా I'm going to take. It is like both recorded and live రెండు ఉంటాయండి. Do remember. Next, ఈ లైవ్ సెషన్స్ దేని గురించి ఉంటాయంటే ఆన్ అండ్ ఆఫ్ మాట, not every day, important topics మీద special videos based on prelims, special videos based on mains, ఇవి రెగ్యులర్గా చేయటం జరుగుతుంది. ఇవే కాకుండా మీకు లైవ్ మినీ మాక్స్, రేపటి నుంచి హిందూ సెషన్లో యాక్చువల్ మాక్ పేపర్ మినీ మాక్స్ నేను తేబోతున్నాను. ప్రిలిమ్స్ రిలేటెడ్ అయితే exam topics, previous years papers base చేసుకుని న్యూ మోడల్స్, ఎక్స్పెక్టెడ్ మోడల్స్. అదేవిధంగా mains point of view exam topics, previous years papers based questions, new models, expected models. ఇవి కాకుండా ఈ కోర్స్ పర్చేస్ చేస్తే స్పెషల్ లిస్ట్స్ ఆల్రెడీ ఉన్నాయండి. అండ్ స్పెషల్ ఆర్టికల్స్ కూడా you can access. The Hindu exam edition రెగ్యులర్గా మీరు వాచ్ చేసి you can have the PDF also. 200 grammar rules already నా ఛానల్లో 200 గ్రామర్ రూల్స్ వీడియోస్ ఉన్నాయి, అది కూడా మీకు అవి కూడా యూస్ఫుల్ అవుతాయి. Vocabulary A to Z power words నేను మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాను 1 or 2 డేస్లో. అడ్వాన్స్డ్ గ్రామర్ కూడా I'm going to start. ఇవన్నీ కూడా మీకు it is like a holistic approach.
నేను స్టూడెంట్స్కి ఎప్పుడు ఏం చెప్తానంటే, ఒక ఎగ్జామ్, కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినప్పుడు హోలిస్టిక్ అప్రోచ్ తీసుకోవాలి. ఓన్లీ గ్రామర్ నేర్చుకున్నారనుకోండి, యూజ్ లేదు. Only reading comprehension skill use లేదు. You have to take holistic approach. SSC కూడా స్టార్ట్ చేయబోతున్నానండి. Please let me complete this. Holistic approach తీసుకోవటం అంటే grammar, reading comprehension skill, vocabulary, the Hindu, ఇవన్నీ కూడా మీరు ఒక together if you take that approach, long రన్లో మీకు అది ఉపయోగపడుతుంది. ఇప్పుడు సెషన్స్ లైవా రికార్డెడ్? ఇందాక నేను మీకు చెప్పాను, లైవ్ అండ్ రికార్డెడ్ రెండు కూడా. ఆల్రెడీ రికార్డెడ్ మనకి 100+ వీడియోస్ ఉన్నాయండి. Prelims point of view, mains point of view, topic wise exercises తోటి, అండ్ లైవ్ సెషన్స్ కూడా I'm going to do prelims as well as mains point of view. And ఈ సెషన్స్ ఇంగ్లీష్లో ఉంటాయా తెలుగులో ఉంటాయా అంటే bilingual, English and Telugu bilingual course ఇది. డ్యూరేషన్ ఇది ఓపెన్ అండి. మనకి సీజన్ ఇప్పుడు తీసుకుంటే July నుంచి ఫెబ్ వరకు మనకి ఎగ్జామ్స్ ఉన్నాయి. So it is open, completely open. It is not that 2 months or 3 months. Till Feb I'm going to upload live sessions, I'm going to take special videos, I'm going to upload based on the exam. ఎందుకంటే డిఫరెంట్ టైం స్లాట్స్లో మనకు డిఫరెంట్ ఎగ్జామ్ డేట్స్ ఉన్నాయి. అది దృష్టిలో పెట్టుకుని వీడియోస్ చేయటం జరుగుతుంది, లైవ్ సెషన్స్ చేయటం జరుగుతుంది. వ్యాలిడిటీ ఆఫ్ the course ఏంటంటే 9 months. July నుంచి ఇప్పుడు మీరు ఏ డేట్ అయితే ఏ డేట్న పర్చేస్ చేస్తారో ఆ డేట్ నుంచి 9 months మీకు యాక్సెస్ ఉంటుందన్నమాట. ఎన్నిసార్లు అయినా చూడొచ్చు మీరు. కోర్స్ ఫీ ఎంత అంటే, now someone has been asking, course fee 4,000 అండి. యాక్చువల్గా it is like all in one course, but ఇనీషియల్గా 10th July వరకు 1,000 rupees నేను తగ్గించి the course fee is going to be 3,000, not 4,000. And if you want more details, please don't call during the day. If I'm there, I may reply. Otherwise, evening is always better. 7032325590. That's all about now. If you have questions, మీకు ఏమైనా questions ఉంటే ఇప్పుడు అడగండి. Whatever questions you have. Someone, Telugu rules, 200 rules in Telugu, I'm going to start అండి, most probably tomorrow evening. రేపటి నుంచే స్టార్ట్ చేయబోతున్నాను 200 గ్రామర్ రూల్స్ తెలుగులో. ఆల్రెడీ ఇంగ్లీష్లో చేశాను. ఎగ్జిస్టింగ్ స్టూడెంట్స్కి కన్సెషన్ ఉంటుందండి. ఆల్రెడీ మన దగ్గర చాలామంది స్టూడెంట్స్ తీసుకున్నారు. నేను వాళ్ళకి డెఫినెట్గా కన్సెషన్ ఇస్తాను. నామినల్ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. But at this stage I cannot say how much. And already కొంతమంది స్టూడెంట్స్కి 9 months extend చేశాను కాబట్టి కోర్స్ 9 months valid. కొంతమంది స్టూడెంట్స్కి ఎక్స్టెన్షన్ కూడా వచ్చింది. మీరు జాయిన్ అవ్వాలంటే ఫస్ట్ మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి, మూర్తీస్ ఇంగ్లీష్ అని చెప్పి.
Murthy's English ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే కోర్సెస్కి వెళ్ళాలి. కోర్సెస్కి వెళ్ళినప్పుడు మీకు ఈ కోర్స్ Aspirants to Achievers అన్న కోర్స్ మీకు కనిపిస్తుంది. అది పర్చేస్ చేయాలంతే. ఎడిటోరియల్ స్టాప్ చేయనండి. ఎందుకు స్టాప్ చేస్తాను? మొన్న కూడా మీకు చెప్పాను, టిల్ ఫెబ్ వరకు మనకి సీజన్, ఫెబ్ వరకు సీజన్ ఉంది. So many exams are there. Hindu అవ్వచ్చు, ఈ సిరీస్ అంటే A to Z vocab అవ్వచ్చు, 200 rules grammar rules in Telugu అవ్వచ్చు. ఆపే ప్రసక్తే లేదు. I'm going to do every day 6 to 7, 7 to 8 and special videos అయితే ఈవినింగ్ అన్నమాట. ఇది ల్యాప్టాప్లో చూడటానికి అవ్వదండి, it is only Android app friendly అన్నమాట. అవునండి, that's what I said. రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను యూట్యూబ్లో. A to Z words, 200 grammar rules in Telugu ఇవన్నీ కూడా యూట్యూబ్లో. దానికి మీరేం పే చేయక్కర్లేదు. Okay, that's all about the course. And if you want more details, you can call me tomorrow evening on this number. Thanks for being with me. I will see you guys tomorrow morning, Hindu editorial plus mini mocks. SSC గురించి someone has been asking. SSC కూడా స్టార్ట్ చేస్తానండి, బట్ ఎస్ఎస్సి రికార్డెడ్ ఉండకపోవచ్చు, కంప్లీట్లీ లైవ్ బ్యాచ్ ఉంటుంది. కంప్లీట్లీ లైవ్ ఎస్ఎస్సి, అక్కడ మీకు రికార్డెడ్ వీడియోస్ ఉండవు. టైం అది exact time I cannot tell now, but ఈవినింగే ఉంటాయండి సెషన్స్. మీకు ఏమైనా కావాలంటే please call me on this number or leave a message. మీరు ఈ నంబర్కి మెసేజ్ పెట్టినా సరిపోతుంది. ఈవినింగ్ ఎప్పుడైనా కాల్ చేస్తే నేను సెషన్లో లేకపోతే I get back to you. Okay అండి. ఇది యాక్చువల్గా తక్కువ అండి, ఎందుకంటే I'm giving, వేరే వాళ్ళు అయితే 7,500 ఛార్జ్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రిలిమ్స్, మెయిన్స్, డిస్క్రిప్టివ్ ఇంగ్లిష్ అన్నీ కలిపి ఒక దాంట్లో ఇస్తున్నా కూడా ఇనిషియల్గా I'm charging only 3,000. ఇది చాలా తక్కువ చెప్పాలంటే, because you are going to get prelims, mains, descriptive English, interview, GD ఇవన్నీ రిలేటెడ్ వీడియోస్ అన్నీ కూడా సెషన్స్ తీసుకోవడం జరుగుతుంది. Tomorrow evening I may come up with a video related to SSC live batch. Okay.